వెల్ఫేర్ సొసైటీ ద్వారా తాడి విజయశేఖర్ తను అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఎందుకంటే తనకున్న అనారోగ్యం మన మాటల్లో చెప్పలేం. ఎందుకంటే తనకున్న పరిస్థితి చూస్తే తను లెగిచి నడవలేని పరిస్థితి. తన కుటుంబం పరిస్థితి చూస్తే నిరుపేద కుటుంబం. తనకి వైద్య నిమిత్తం సహాయం ఎంతో కావాలి. కనుక ఈరోజు మేము తాడివారి సంక్షేమ సంఘం నుంచి కొంత మొత్తం ఆయనకి సహాయం చేయడం జరుగుతుంది వైద్య నిమిత్తం. అలాగే ఎవరైతే దాతలు ఉన్నారో వారు కూడా సహకరించి మళ్ళీ నార్మల్ మనిషిగా ఉండే విధంగా మనం వైద్యం అందిద్దాం. అలాగే అందరి చేతులు కలిపితే ఖచ్చితంగా ఆ అబ్బాయికి మనం సహాయం చేసిన వారు అవుతాం. ఎందుకంటే ఎంతోమంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, అలాగే ఆర్థికంగా ఉన్నవారు ఉన్నారు. వారంతా కూడా మాకు సహకరించాలని, మన ఈ బాబుకి ఖచ్చితంగా ఈ సహాయం చేయాలని కోరుతున్నాను. Thank you.